Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర అయితే, జాను నువ్వేమీ టెన్షన్ పడొద్దు అలా అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న దేవయాని పిన్ని గురించి ఆలోచించి, నీ అక్క గురించి ఆలోచించి నీ లైఫ్ని నువ్వు పాడు చేసుకోవద్దు. చక్కగా వివేక్ చెప్పినట్టు మాట విను, వివేక్ చెప్పినట్టుగా వివేక్ని పెళ్లి చేసుకో. తర్వాత మా పిన్ని మనసుని ఎలా మార్చాలో, ఎలా లైన్లోకి తీసుకుని రావాలో అవన్నీ మేం చూసుకుంటాం కదా అని చెప్పేసి ఇక మిత్ర అయితే బయలుదేరుతాడు కదా. గుర్కాలో ఉన్న లక్ష్మి కూడా తన పేరు ఖుషీ బేగం అని చెప్పి జానుకి ధైర్యం చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు జాను అంటుంది, బావగారు తను వెళ్ళే రూట్లోనే కదా మీరు కూడా వెళ్తున్నారు, తన కాలు కూడా బాగోలేదు, కొంచెం డ్రాప్ చేస్తారా అని అనగానే why not, రమ్మని చెప్పు అని అనగానే అయ్యో పర్వాలేదని లక్ష్మి అంటున్నప్పటికీ కూడా దగ్గరుండి జానుని అక్కని బావని ఒకటి చేసే రకంగా తెలియకపోయినా కూడా తన బావగారి పక్కన అక్కని కూర్చోబెట్టి బాయ్ చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మిత్ర గుర్కాలో ఉన్న లక్ష్మిని చూసి, ఇవే కళ్ళు, ఈ కళ్ళు నా వైఫ్, నా భార్య అని తన మనసులో తానే అనుకుంటూ, అవునులే ఇప్పుడు ఆ లక్ష్మి గురించి నా గతాన్ని తవ్వుకోవాల్సిన అవసరం నాకు లేదు అని లక్ష్మి చేసిన పనులన్నీ గుర్తు తెచ్చుకొని ఆ మ్యాటర్ని అక్కడితో మర్చిపోతాడు మిత్ర. అయితే ఇక ఇదిలా ఉండంగా ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు కదా అర్జున్. అలా ఆఫీస్కి అర్జున్ వెళ్తూ ఉండంగా మిత్ర కారు వచ్చేసేసి సడన్ స్పీడ్ బ్రేక్ అయితే వేసేస్తుంది. ఏయ్, నీకు కళ్ళు కనిపించటం లేదంటే నీకు కళ్ళు కనిపించటం లేదా, డ్రైవింగ్ నీకు రాదంటే నీకు రాదా అని ఇద్దరు పోటాపోటీగా ఇక బయటకొచ్చి ఒకరిని ఒకరు అనుకుంటూ ఉంటారు. అయితే మిత్ర కారులో గుర్కాలో ఉన్న లక్ష్మి ఎదురుగా ఉన్న అర్జున్ గారిని చూసి పక్కకు తల తిప్పుకొని ఒకటే కంగారు పడిపోతుంది, ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదేంటి ఆ అమ్మాయి నన్ను చూసి కంగారు పడిపోతుంది అని చెప్పేసి అనుకున్న అర్జున్కి ఒకానొక సమయంలో లక్ష్మి ఒంటరిగా వెళ్ళి తర్వాత గుర్కా వేసుకుని రావటం చూసేసి అసలు లక్ష్మికి గుర్కా వేసుకునే అవసరం ఏముంది అని అనుకుంటాడు కదా అర్జున్. అదేంటి అంటే ఇప్పుడు మిత్ర పా కారులో కూర్చున్న అమ్మాయి కూడా కొంపతీసి లక్ష్మీనేనా ఏంటి, అసలు లక్ష్మి ఏవేవో చేస్తుంది, ఈ అమ్మాయి లక్ష్మీనో కాదో తెలుసుకోవాలి అని అనుకున్న అర్జున్ మిత్ర కార్ని తెలియకోకుండా ఫాలో అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఇక్కడ ఆపేసేయండి, thank you sir అని చెప్పేసేసి కారు అయితే దిగిపోతుంది. కారు దిగిపోగానే అర్జున్ అయితే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక ఇలా అర్జున్ ఫాలో అవుతూ ఉండగా లక్ష్మిని అసలు లక్ష్మికి మిత్రకి ఏం పనుంది, మిత్ర గారితో లక్ష్మికి ఏం పని ఉంది అని చెప్పేసేసి అర్జున్ లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇలా ఫాలో అవుతూ ఉండగా లక్ష్మి ఇప్పుడు నన్ను అర్జున్ గారు ఫాలో చేస్తున్నారనమాట, ఇప్పుడు కనుక నేను డైలీ వెళ్ళే ప్లేస్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోతే అర్జున్ గారికి నేను అడ్డంగా దొరికిపోతాను అని చెప్పేసేసి ఇక లక్ష్మి ఏం చేస్తుందంటే సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేసేసి ఇక వెంటనే పక్కకు వెళ్ళిపోయి అర్జున్ వెళ్ళేదాకా నుంచుంటుంది. ఇక అర్జున్ వచ్చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి లక్ష్మి మిస్ అయిపోయింది? లేదు, లక్ష్మి గతం గురించి మిత్ర ఎస్ఎస్టీలో టీఎస్ఎస్టీలో ఉన్న వ్యక్తి భాస్కర్ నన్ను కలిశాడు కాబట్టి ఆ వ్యక్తిని నేను లక్ష్మి గతం గురించి పూర్తిగా కనుక్కొని తీరాల్సిందే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అర్జున్ అయితే వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఆ గుర్కా తీసేసి హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. కరెక్ట్గా అక్కడ సమయం వచ్చేసేసి పన్నెండు గంటలు అవుతుంది. అప్పుడు లక్ష్మికి సమయం పన్నెండు అయ్యిందా అని ఆశ్చర్యపోతూ అర్జెంటుగా నేను వెళ్ళాలి అని చెప్పేసి లక్ష్మి స్పీడ్గా అక్కడికైతే బయలుదేరుతుంది. మరోపక్క ఇక్కడ ఉన్న మనీషా నాకు లక్ష్మి యొక్క ఫోటోని చూపిస్తా సారీ జున్ను వాళ్ళ మదర్ ఫోటోని చూపిస్తారా అని ఇందిరా అమ్మని అడగంగానే ఇందిరాదేవి అయ్యో అదేమైనా భాగ్యమా అమ్మ, ఉండమ్మా ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసేసి లక్ష్మి ఫోటోని తీసుకొని వచ్చి బీరువాలో నుంచి తీసుకొని వచ్చి మనీషా చేతిలో పెట్టబోతూ ఉంటుంది కదా. ఇక మనీషా చేతిలో పెట్టబోతూ ఉండగా కరెక్ట్గా అదే సమయానికి ఫోటో వచ్చేసేసి కింద బొక్కబోర్లా పడిపోయి చేజారిపోయి కింద పడిపోతుంది. ఇక ఆ ఫోటో కింద పడిపోగానే అయ్యయ్యయ్యో అని మనీషా తొందర తొందరగా జున్ను వాళ్ళ అమ్మాయి అమ్మాయి ఎవరు అన్న ఫోటో తీసుకునే లోపల ఆ గ్లాజు పెంకులన్నీ కూడా మనీషాకి గుచ్చుకుంటాయి. లక్ష్మీనే కాదు, లక్ష్మీ ఫోటోని తాకిన వెంటనే మనీషాకి చెయ్యంతా ఒకటే బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. అబ్బా ఆంటీ నొప్పి వస్తుంది ఆంటీ, ఒకటే మంట వస్తుంది, బ్లడ్ వచ్చేస్తుంది అని అనగానే అయ్యయ్యయ్యో ఉండమ్మా ఇప్పుడే పసుపు తీసుకొని వస్తాను అని చెప్పేసేసి ఇక పసుపు తీసుకొని వచ్చి మనీషా చేతికి అద్దుతారు. ఇక వెంటనే మనీషా అంటుంది, ఆంటీ అస్సలు నొప్పి తగ్గటం లేదు, నేను ఒక పెయిన్ఫుల్ ఇంజెక్షన్ అయినా వేయించుకోవాలి, త్వరగా వెళ్ళిపోదాం పదండి ఆంటీ, ఈసారి మళ్ళీ వస్తాం అని చెప్పేసేసి మనీషా ఫోటోని చూడుకోకుండానే చేతికి గాయంతో రక్తం కారుతుంటుంటే స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ లోపల చలమయ్య వచ్చేసేసి ఇక ఫోటోని మొత్తాన్ని క్లీన్ చేసేసి నార్మల్గా అయితే చేస్తాడు. ఇక దేవయాని అంటుంది, వెళ్ళిపోదాం అన్నాను, చూసావా ఇప్పుడు జున్ను వాళ్ళ మదర్తో పెట్టుకుంటే చివరాఖరకు నీకు వాళ్ళ మదర్ రక్తాన్ని చూపించింది అని చెప్పేసి వీళ్ళల్లో వీళ్ళు అనుకుంటూ వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా పన్నెండు అవుతుంది కదా, అరణ్యానికి వెళ్ళారు కదా దీక్షితులు గారు. అక్కడ రెండు రోజులు ఉండి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ తర్వాతి రోజు పన్నెండు గంటలకు ఏ గుడిలో అయితే ఉంటారో ఆ గుడిలో ఉన్న అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత దీక్షితులు గారు వస్తారని తెలుసుకున్న లక్ష్మి ఇక జాను వివేక్కి పెళ్ళి ఎప్పుడవుతుంది, వాళ్ళిద్దరికీ పెళ్ళి అయితే ఎలా ఉండబోతున్నారు, మిత్ర గారికి ఎప్పుడు ప్రమాదాలు రాబోతున్నాయి తెలుసుకోవాలని ఈ పాటికి అరణ్యం నుంచి గుడికి దీక్షితులు గారు వచ్చేసే ఉంటారని చెప్పేసేసి ఇక లక్ష్మి తిన్నగా వెళ్ళి దీక్షితులు గారిని కలవటానికి గుడికైతే బయలుదేరుతుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా అర్జున్ ఇక మన భాస్కర్ వచ్చేసేసి అరవిందతోటి సైన్ అన్ని చేయించుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి భాస్కర్ నన్ను చూసి ఏదో చెప్పాలి అన్నట్టుగా అనుకుంటూ మళ్ళీ సైలెంట్గా వెళ్ళిపోతున్నావు, నీ చెల్లెల ఆచూకీ ఏమైనా తెలిసిందా? నాకు తన కూతుర్ని ఇవ్వాల్సి వచ్చిద్దేమోనని నాకు దగ్గర మొహమాట పడుతున్నావా అని అనగానే, లేదు పెద్దమ్మగారు నేను దాని గురించి ఏమీ అస్సలు ఆలోచించలేదు అని అనగానే, మరి ఇంకేం గురించి ఆలోచించావు అని అంటూ ఉంటే, అమ్మగారు మీతో ఇలా మాట్లాడుతున్నానని మీ విషయాల్లో నేను జోక్యం చేసుకుంటున్నానని ఏమీ అనుకోరు కదా అని అనగానే, ఏమీ అనుకోను భాస్కర్, ఇంతకీ నువ్వేమనుకుంటున్నావో ముందు అది చెప్పు అని అరవింద అంటూ ఉంటుంది. అమ్మగారు మిత్ర అయ్య గారిని మనీషా మేడం పెళ్లి చేసుకోబోతున్నారు అన్న విషయం నాకు తెలిసింది. మనీషా మేడం గారు చిన్నయ్య గారిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా అని అనగానే, అయినా ఇప్పుడు ఉన్న లక్కీ పాపను చూసుకోవటం లేదు, ఎందుకనో మనీషా మేడంకి అసలు లక్కీ పాప అంటే ఫస్ట్ నుంచి ప్రేమ అనేదే లేదు. లక్కీ పాపను ప్రేమతో చూడకూడడం పక్కన పెడితే తను పిలిచినా పలకదు, తను గురించి ఏది అడిగినా అస్సలు కొంచెం కూడా కేర్ తీసుకోదు. రేపన్న రోజు మిత్రా సారు మనీషా మేడంని పెళ్లి చేసుకుంటే లక్కీ పాపను సరిగ్గా మనీషా చూసుకోకపోతే అప్పుడు నా చెల్లెల కూతురు గురించి నాకు భయం వేస్తుంది. నా చెల్లెలు కూతురు పరిస్థితి ఏమైపోతుందా, లక్కీ పాప భవిష్యత్ ఏమైపోతుందా అని భయం వేస్తుంది. అదొకటే అండి నా డౌట్ అంతా కూడా అని భాస్కర్ చెప్పంగానే, పిచ్చి భాస్కర్, మనీషా పగటి కలలు కంటుంది నా కొడుకు మిత్రాని పెళ్లి చేసుకుంటాను అని. నేను బతికి ఉండంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనీషా మిత్రను పెళ్లి చేసుకోదు. చేసుకున్నా నేను ఊరుకోను. తను చేసే ప్రయత్నాలు చేసినా మిత్ర చేత నేను తాలిబొట్టు కట్టెనివ్వను అని అనగానే, అమ్మగారు నిజమా పెద్దమ్మగారు అని అంటూ ఉంటే, అవును భాస్కర్, ఎందుకంటే మనీషా వాళ్ళ దృష్టిలో నా కోడలు లక్ష్మి చనిపోయింది, కానీ నా కోడలు లక్ష్మి ఎక్కడో బ్రతికే ఉందని నా మనసు దీక్షితులు గారు చెప్తున్నారు. నా కంట కనబడుకోకుండా ఉంటుంది అంతే. తను గనక మళ్ళీ నా కంట కనబడితే మనీషా లాంటి వాళ్ళు లక్ష్మి లాంటి తుఫానుకు కొట్టుకుపోతారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు అరవింద, ఆ భాస్కర్ నువ్వు ఆఫీస్ పనుల మీదని పది ఊర్లు చుట్టుపక్కల మొత్తానికి తిరిగి వస్తూ ఉంటావు కదా, నా కోడలు ఫోటో చూపిస్తాను, తను నీకు ఎక్కడైనా కనిపించినా, తనను ఎప్పుడైనా నువ్వు చూసినట్టయినా, ఇంకెప్పుడైనా తనకు నీకేమైనా కనిపిస్తే నాకు చెప్పు అని అనగానే, అసలు ఇంతకీ నేను మిత్రా సార్ పెళ్ళికి రాలేదు కదా మేడం, వాళ్ళ వైఫ్ ఎలా ఉంటుందో నాకు అస్సలు తెలియదు అని అనగానే అప్పుడు అరవింద భాస్కర్కి ఫోటోని అయితే చూపిస్తుంది. ఇక వెంటనే భాస్కర్ షాక్ అయిపోతాడు. అదేంటి మేడం, మిత్రా సార్ వైఫ్ అని చెప్పేసి మా చెల్లెలి ఫోటోని చూపిస్తున్నారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, అసలు నీ చెల్లెలి ఫోటో నా దగ్గర ఎందుకుంటుంది, తను నా కోడలు లక్ష్మి అని అనగానే ఒక్కసారిగా భాస్కర్ షాక్ అయిపోతాడు. అర్థమైంది మేడం, అర్థమైంది. నా చెల్లెలు లక్ష్మి, మీ కోడలు లక్ష్మి, మిత్రా సార్ భార్య లక్ష్మి, వీళ్ళందరూ ఒకటే అని ఇప్పుడు నాకు అర్థమైంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, నా నా కోడలు నీ చెల్లెలా అని అనగానే, నా భార్యను ఆ రోజు యాక్సిడెంట్ నుంచి కాపాడి తన తలకు గాయమైన తర్వాత స్పృహ కోల్పోయిన స్థితిలో మా ఇంటికి తీసుకుని వచ్చాం. అప్పుడే తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. తొమ్మిది నెలల తర్వాత మీరు వచ్చారు, చీకటిలో శ్రీమంతాన్ని చేశారు, మర్చిపోయారా మేడం అని చెప్పేసి అనగానే, ఏంటి భాస్కర్, ఆ రోజు శ్రీమంతం చేసింది నా కోడలు లక్ష్మీకా అని అనగానే, అవును మేడం, శ్రీమంతం చేసిందే కాదు, ఇంతకాలం నేను తప్పు చేశానేమో, తల్లి బిడ్డను వేరు చేశానేమో అనుకున్నాను. కానీ తల్లి నుంచి బిడ్డ వేరయ్యి తండ్రి దగ్గరికి వచ్చిందన్న విషయం ఇప్పుడే అర్థమయ్యింది అని చెప్పేసేసి భాస్కర్ చెప్పంగానే ఒక్కసారిగా అరవింద గుండెలు హత్తుకుంటూ గుండెల మీద చేతి వేసుకుంటూ, దేవుడున్నాడు భాస్కర్, దేవుడు అనేవాడు ఉన్నాడు. ఇక లక్కీ నా మనవరాలు, నా కొడుకుకు పుట్టిన కూతురు అన్నమాట అని చెప్పేసి అనగానే, నువ్వు లక్ష్మిని ఎక్కడో చూశానన్నావు, ఈ వైజాగ్ వచ్చిన తర్వాత కూడా కనిపించింది అన్నావు కదా అని అనగానే, అవునమ్మా, ఈ వైజాగ్ వచ్చిన తర్వాత కూడా నాకు కనిపించింది, తను ఎక్కడో ఈ చుట్టుపక్కల ఉన్నట్టు అని నాకు అనిపించింది అని చెప్పేసేసి, కానీ ఇక అక్కడ ఉన్న అర్జున్ సార్ని అడిగితే ఏదో దాస్తున్నట్టు అనిపించింది, మరి ఏం ఎక్కడ ఉందో, నా చెల్లెలు ఏం చేస్తుందో అని అనగానే, ఇక వెంటనే అరవింద బతికి ఉందన్న విషయం తెలిసింది కదా, నువ్వు చూసావు కదా, ఇక నా కోడల్ని ఎలాగైనా రప్పించుకుంటాను భాస్కర్, ఇక ఈ విషయాన్ని నువ్వు ఎవరితోనూ చెప్పొద్దు, నాకు మాట ఇవ్వు అని భాస్కర్ దగ్గర మాట తీసుకుంటుంది అరవింద. ఇక అరవింద ఆనందంతో ఆలోచిస్తూ ఉండగా ఇక భాస్కర్ అర్జున్ వాళ్ళ టీ అర్జున్ వాళ్ళ దగ్గరే లక్ష్మి ఉన్నట్టుగా అనుమానం వస్తుంది. ఎందుకంటే అరవింద తన కోడలు లక్ష్మి గురించి చెప్తూ ఉంటే అర్జున్ వాళ్ళ అమ్మ లక్ష్మి గురించి పొగడ్తలు చెప్పింది కదా. అవును, వాళ్ళింట్లోనే ఉందా, అర్జున్ అబద్ధాలు చెప్తున్నాడా, అయినా అర్జున్ ఇంట్లో ఉండవలసిన అవసరం లక్ష్మికి ఏమొచ్చింది, అందుకనేనా ఫాదర్స్ డే రోజు కూడా కనిపించలేదు తాను. అయినా వాళ్ళ అమ్మ లక్ష్మి గురించి పొగుడుతుంటుంటే నా కోడల్ని పొగిడినట్టే అనిపించింది. వాళ్ళ అమ్మే అనింది అర్జున్ వాళ్ళ అమ్మ, మా లక్ష్మి మీ లక్ష్మి గుణగుణాలు ఒకేలా ఉన్నాయండి అని చెప్పేసేసి. అంటే ఆ అమ్మాయి ఎవరో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి, అందులోనూ పేర్లు కూడా లక్ష్మీనే కాబట్టి నా మనసుకి ఎందుకో నా కోడలే అనిపిస్తుంది, వెళ్ళాలి, వెళ్ళి చూడాలి అని చెప్పేసి అరవింద తిన్నగా అర్జున్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అర్జున్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉండగా గుడిలో గంటలు గనాగనా మోగుతూ ఉంటాయి. అర్జున్ ఇంటికి వెళ్లే ముందు అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలి. అందులోనూ ఈరోజు దీక్షితులు గారు వస్తారు. దీక్షితుల గారితో మాట్లాడి అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
అని చెప్పేసేసి అరవింద కారు దిగుతుంది. అరవింద కారు దిగేసరికి, స్వామి నా భర్తకు గండాలు రాబోతున్నాయా? నా భర్తకు ఏ రూపంలో గండాలు రాబోతున్నాయి? మిత్ర గారిని నిన్ను కాపాడుకోవాలి అని చెప్పేసేసి లక్ష్మి దీక్షితులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇలా అరవింద స్టెప్స్ అన్ని పైకెక్కి దీక్షితులు గారిని కలుద్దామని చెప్పేసి పైకి వచ్చేసరికి లక్ష్మి కనిపిస్తుంది. ఇది కళా నిజమా అనుకున్న అరవిందకు నిజమే అని తెలియటంతో, లక్ష్మి లక్ష్మి ఎందుకే బతికి ఉండి ఎందుకే నా కోసం నీ కాపురాన్ని కూల్చుకున్నావు అని చెప్పేసేసి తన కోడల్ని దగ్గరగా హక్ చేసుకుంటుంది. ఇక అత్తా కోడలు ఇద్దరు కూడా కలిసి రానున్న రోజుల్లో ఏం ప్లాన్లు వేయబోతున్నారు? అరవింద అయితే కోడల్ని రమ్మని చెప్తుంది. కానీ లక్ష్మి తను చేయవలసిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయని, వాటిని పెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ కంప్లీట్ అయిన తర్వాతే వస్తానని చెప్పేసి అరవిందకి మాట అయితే ఇస్తుంది. మరి అత్తా కోడలు ఇద్దరు కూడా కలిసి మనీషా అంతు ఈసారి నుంచి ఎలా తేల్చుకోబోతున్నారు? మిత్ర ప్రాణాలని కాపాడుతూ లక్ష్మి వస్తుంది. మరి జాను వివేక్ పెళ్లి కూడా లక్ష్మి చేతుల మీదే జరుగుతుంది కదా. మరి జాను వివేక్ పెళ్లి జరుగుతున్నప్పుడు లక్ష్మి నిజస్వరూపం బతికే ఉందని మరో ఎంతమందికి తెలియబోతుంది? మనీషా కొమ్ములను లక్ష్మి ఎలా ఎరక్కొట్టబోతుంది? ఇదంతా కూడా రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.